ఈరోజు మా మామయ్య వచ్చారు కదా, మా మామయ్య కోసం నేను స్పెషల్ కాఫీ అయితే చేస్తున్నా. మీకు తెలుసు, నాకు గెస్ట్ చేయండి నేను ఇప్పుడు ఏ కాఫీ చేస్తున్నానో. చెప్పేశారా? తెలిసిపోయిందా? క్యాపుచినో కాఫీ చేస్తున్నాను. కాకపోతే లాస్ట్ టైం నేను వాటర్ వేసాను కదా, ఈసారి అయితే హనీ వేసి యాడ్ చేసి చేయండి అని ఒక కామెంట్ అయితే వచ్చింది. సరే అని చెప్పి స్టార్ట్ చేసి హనీ వేసాను, కానీ నాకు ఎందుకో సరిపోలేదు. బీట్ చేస్తుంటే ఆ ఇది రావట్లేదు అనమాట. అందుకని నేను ఏం చేశానంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి బాగా బీట్ చేశాను. లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి చాలా ఫాస్ట్గా కూడా బీట్ అయింది, చాలా మంచిగా కుదిరింది. అయితే టేస్ట్ ఎలాగుందో ఏంటో మా మామయ్య చెప్పాలి. ఇంకా నేను చాలా వెయిట్ చేస్తున్నాను. కాఫీ అంటే తాగుతారు మామయ్య, బయట కూడా ఇష్టంగానే తాగుతారు. అత్తయ్యకైతే కాఫీ ఇష్టం ఉండదు, అందుకని ఇంకా మామయ్య ఒక్కళ్ళే వచ్చారు ఈసారి, అత్తయ్య రాలేదు. ఇంకా మామయ్య కోసం ఇట్లా స్పెషల్గా చేశాను. మామయ్య షాక్, ఏంటిది ఇది ఇలా ఉందేంటి, దీనికి పేరేంటి అని అడుగుతూ ఉన్నారనమాట. క్యాపుచినో కాఫీ మామయ్య అంటే అంటే ఏంటి అని అడుగుతున్నారు. నిజంగా బాగుంది అని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇక్కడ ఈ పెద్ద మనిషి గారు మా మామయ్య కంటే నోరు గాలిద్దంటూ ఫుఫ్ అని ఊదుతున్నాడు. ఇంకా అవి కూడా తాగకుండానే సూపర్ చెప్తున్నాడు. మొత్తానికి మా మామయ్యకి నచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.